మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
makara rasi వారి జూన్ నెల రాశి ఫలితాలు. జూన్ నెలలో ఒక స్త్రీ వల్ల makara rasi వారికి జరగబోయేది ఇదే. మరి ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే makara rasi వారికి జూన్ నెల ఎలా ఉంటుందో, వీరికి ఈ నెల కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలమో కాదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జూన్ నెలలో makara rasi వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. జూన్ పదిహేనున రవిగ్రహం మిథున రాశిలోనికి సంచారం చేయనున్నది. జూన్ పద్నాలుగున బుధుడు మిథునంలోనికి, ఆ తర్వాత జూన్ ఇరవై తొమ్మిదిన కర్కాటంలోనికి తన సంచారాన్ని మార్చుకొనున్నాడు. జూన్ ఒకటిన కుజుడు మేషంలో సంచారం చేయనున్నాడు. జూన్ పన్నెండున శుక్రుడు మిథునంలోనికి సంచారం చేయనున్నాడు. గురువు వృషభంలో, శని కుంభంలో, రాహుకేతువులు మీనంలో సంచారం చేయనున్నారు.
ఈ గ్రహాల సంచారం వల్ల makara rasi వారికి జూన్ నెలలో ఎలా ఉంటుందో చూద్దాం. రాశి చక్రంలో makara rasi పదవది. ఈ రాశికి అధిపతి శని. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు makara రాశికి చెందుతారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఇతరులు మోసం చేసినంత వరకు ఇతరులను మోసం చేయాలనే ఆలోచన రాదు. వీరికి బంధు ప్రీతి ఎక్కువ. బంధువర్గం వారికి చాలా విలువను ఇస్తారు. వీరిలో ఉన్న లోపం ఏమిటి అంటే పక్కవారి మాటలను విని వాస్తవాలు తెలుసుకోకుండా త్వరగా నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఇది విమర్శకులకు దారితీస్తుంది. ఈ లోపం వల్ల ఆత్మీయులను కోల్పోతారు. కానీ makara రాశికి చెందిన వ్యక్తులు తమ లోపం తెలుసుకున్న తర్వాత ఆ తప్పును అంగీకరిస్తారు. చేసిన పొరపాట్లను మళ్ళీ చేయరు. ఈ రాశి వారికి జూన్ నెలలో మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా ఊహించినంత లాభాలు కలుగవు. కానీ అవసరాలకు చేతిలో డబ్బు ఉంటుంది. makara రాశికి చెందిన ఉద్యోగస్తులకు స్థాన మార్పులు ఉంటాయి. ట్రాన్స్ఫర్ అవుతారు లేదా ఉన్న ఫలంగా జాబ్ మానేస్తారు లేదా ఉద్యోగం పని మీద ఇతర ప్రాంతాలకు పంపబడతారు. ఇతర స్థలంలో కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఏర్పడతాయి. పనిని సకాలంలో పూర్తి చేసిన గుర్తింపును సాధించలేరు. ఉద్యోగం కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నట్లుగా జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు.
ఉద్యోగ రంగంలో ఉన్న వారిపై కుట్రలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తోటి ఉద్యోగులు మీ నుండి సహాయాన్ని పొంది మీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. మీకు ఉన్న ఆలోచనలు వారితో అస్సలు షేర్ చేసుకోకండి. మీకు రావాల్సిన పేరును వారు లాగేసుకుంటారు. దానితో పాటు మీరు మీ ఉద్యోగాన్ని కూడా కోల్పోతారు. కాబట్టి మకర రాశికి చెందిన వారు, ఉద్యోగాలు చేసేవారు తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరు ఏ విషయం అడిగినా, ఎవ్వరు ఏ విషయం చెప్పినా వాస్తవాలను తెలుసుకుని వాటికి తగ్గట్టుగా అనుకరించండి. ఎవరు మీపై కుట్రలు పన్నుతున్నారో, ఎవరు మీకు సహాయకారులుగా ఉంటున్నారో మీరే స్వయంగా తెలుసుకోవాలి. పై అధికారుల వద్ద కూడా జాగ్రత్తగా ఉండాలి. వారితో మీ సంబంధం దెబ్బ తినకుండా ఉండడానికి పనిపై శ్రద్ధ ఉంచాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అయితే తొందరపడి ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి వేరే జాబ్ కోసం ట్రై చేయకండి. ఆ కొత్త జాబ్ వస్తుంది అనే నమ్మకం కలిగిన తర్వాతే పాత జాబును వదిలివేయండి. లేదంటే అటూ ఇటూ కాకుండా పోతారు. వచ్చే ఆదాయాన్ని కూడా కోల్పోతారు. ఉద్యోగస్తులు కూడా ఈ నెల ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మకర రాశికి చెందినవారు ఎవరైతే అద్దె ఇంట్లో ఉంటున్నారో వారు ఇంటిని మారాల్సి వస్తుంది. గృహ మార్పులు ఉంటాయి. ఇంటి చుట్టుప్రక్కల వారితో గొడవలు జరగటం వల్ల కానీ, ఓనర్ ఇల్లు అమ్మటం వంటివి పెట్టుకోవటం వల్ల మీరు ఇల్లు మారాల్సి వస్తుంది. ఈ నెల makara rasi వారికి స్త్రీలతో విరోధాలు ఏర్పడతాయి. మీ ఇంటిలో ఉన్న ఆడవారితో, బయట ఉన్న ఆడవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహాలు జరుగుతాయి. ఈ నెల makara రాశికి చెందిన వారు తెలిసిన ఆడవారికి, తెలియని ఆడవారికి సహాయం చేయకండి. ముఖ్యంగా డబ్బు సహాయం అస్సలు చేయకండి. మీ నుండి సహాయం పొందిన వారే తర్వాత మిమ్మల్ని దెప్పి పొడుస్తూ ఉంటారు. మీరు నిజం చెప్పినా ఎవరు వినని పరిస్థితుల్లో ఉంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల ఆడవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో కూడా తప్పుగా ప్రవర్తించకండి. ఆడవారిని అగౌరవపరచకండి. ఈ నెల makara rasi వారు జరగబోయే నష్టాన్ని ముందుగానే గ్రహించాల్సి ఉంటుంది. కుటుంబంలో, వృత్తి వ్యాపారంలో, ఉద్యోగంలో ఎలాంటి నష్టం జరగకుండా ఉండేలాగా ముందుగానే జాగ్రత్త పడండి. సంతానం ద్వారా లాభాలు కలుగుతాయి. పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు కలుగుతాయి. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. పెద్ద మొత్తంలో డబ్బును పెట్టుబడులకు పెట్టకండి. అప్పులు చేసి మరీ పెట్టుబడులు పెడితే సమస్యలు మరింత పెద్దవి అవుతాయి. ఈ నెల makara రాశికి చెందిన వారు ఎవరైతే ఆరోగ్యపరంగా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారో వారు ఆ ట్రీట్మెంట్ని కంటిన్యూ చేయటం మంచిది. makara rasi వారు ఈ నెల ఆస్తులను కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఆస్తులను భద్రపరుచుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులకు ఈ నెల సవాళ్లు ఎక్కువగా ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ నెల గ్రహాల అనుకూలత బాగోలేదు. ఏది మాట్లాడినా తప్పుగానే ఉంటుంది. నోరును అదుపులో ఉంచుకోండి. ఈ నెల మకర రాశికి చెందిన వ్యక్తులు తల్లిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ నెల ప్రయాణాలు చేయడానికి కూడా అంత అనుకూలమైన సమయం కాదు. ముఖ్యమైన ప్రయాణాలు వాయిదా పడతాయి లేదా ప్రయాణాలలో ఏవైనా వస్తువులను పోగొట్టుకుంటారు. ఫోన్స్, డబ్బులు, ఆభరణాలు వంటివి పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల ప్రయాణాలను వాయిదా వేయటమే మంచిది. బైక్పై, కారుపై ప్రయాణాలకు వెళ్ళేవారు కూడా ఈ నెల మీ వాహనాలను సర్వీస్కి ఇవ్వండి. బైక్ రిపేర్ చేయించుకోవటం మంచిది. అలాగే ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమించకుండా జాగ్రత్తగా ఉండండి. మీ డ్రైవింగ్కు సంబంధించిన అన్ని జాగ్రత్తలు ముందుగానే తీసుకోండి. దూర ప్రయాణాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా బండి పేపర్సు, హెల్మెట్, సీట్ బెల్ట్ను ధరించండి. ట్రాఫిక్ రూల్స్ను చక్కగా పాటిస్తే వాహన ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అలాగే జైలు పాలు కాకుండా తప్పించుకోగలుగుతారు. మకర రాశికి చెందిన స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా డ్రైవింగ్ విషయంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఈ నెల వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. దూరదృష్టితో ఆలోచనలు చేయాలి. వ్యాపార అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో లాభాలు కలిగించేలాగా ఉండాలి. ఇతరుల మాటలను వినకుండా మీ సొంత ఆలోచనలతో పెట్టుబడులు పెట్టండి. మీ వ్యాపారం నష్టపరచాలని కుట్రలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీ వ్యాపార అభివృద్ధి కోసం ఎవ్వరు ఎన్ని ప్లాన్స్ చెప్పినా వినండి, కానీ వాటిలో మీకు బాగా లాభాలను ఇస్తే ప్లాన్ ఏదో తెలుసుకొని ఆ ప్లాన్కు తగినట్లుగా పనిని ప్రారంభించండి. పెట్టుబడులు పెట్టండి. వ్యాపారస్తులు ఈ నెల వ్యాపారాలను చూడాలి అనుకుంటే ప్రశాంతంగా ఉండి ఆలోచనలు చేయండి. మీ మైండ్లో ఎలాంటి ఆలోచనలు లేకుండా కేవలం వ్యాపార అభివృద్ధిపై ఏకాగ్రతను పెట్టి ఆలోచనలు చేస్తే మంచి ఫలితాలను పొందుతారు. మకర రాశి వారికి చెందిన వ్యక్తులు ఇతరుల వివాహ విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోకండి. ఫ్రెండ్స్ లేదా బంధువుల వివాహ విషయాల్లో జోక్యం చేసుకోవటం వల్ల కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు. ఇతరుల వివాహ విషయంలో మధ్య వ్యక్తిగా అస్సలు ఉండకండి. మీరు చాలా ఇబ్బందులు, ప్రమాదాలు, నష్టాలు కలుగుతాయి. ఇక makara rasi వారికి ఈ నెల ఇంటి వాతావరణం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. makara rasi వారికి ఈ నెల బంధువర్గం వారితో, కుటుంబ సభ్యులతో గొడవలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నట్లుగా జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. కుటుంబంలో ఊహించని సంఘటనలను చూస్తారు. పిల్లల వల్ల కానీ మీ జీవిత భాగస్వామి వల్ల కానీ ఇంటి వాతావరణం దెబ్బతింటుంది. పిల్లల చదువు విషయంలో, వారి అలవాట్ల విషయంలో ఎక్కువగా శ్రద్ధ చూపించాలి.
పిల్లలతో ఎక్కువ సమయం గడపలేకపోవటం వల్ల వారికి ఉన్న ఇబ్బందులు మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు. అలాగే మకర రాశికి చెందిన వ్యక్తులు ఈ నెల కుటుంబం పరంగా మీకు ఉన్న బాధ్యతను సరిగ్గా వినియోగించుకోవాలి. జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ సభ్యులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇక బంధువర్గం వారికి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారితో ఏ విషయం చర్చించినా జాగ్రత్తగా మాట్లాడండి. తొందరపడి బంధువులకు ఏ విషయం కూడా చెప్పకండి. ఏ సహాయం చేస్తాం అని మాట ఇవ్వకండి. మాట తప్పే అవకాశాలు ఉన్నాయి. వారికి చేస్తాం అన్న సహాయం చేయలేకపోతారు. ఈ జూన్ నెలలో మకర రాశి వారు శనిగ్రహానికి పూజలు చేయాలి. శనివారం ఉపవాసం ఉండాలి. అలాగే నిత్యం దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉండాలి. శని భగవానుణ్ణి ఆరాధిస్తే మీ గౌరవం రెట్టింపు అవుతుంది. నీతి సత్య మార్గాలలో నడవాలనే ఆశ పెరుగుతుంది. దుర్గాదేవిని ఆరాధించటం వల్ల ఆడవారి వల్ల కలిగే సమస్యలు తగ్గుతాయి. తోటివారితో కూడా సమస్యలు తగ్గుతాయి. శత్రువుల ఆలోచనలను ఎలా చిత్తు చేయాలో తెలుస్తుంది. makara rasi వారు ఈ జూన్ నెలలో శనివార నియమాలను పాటించి శని భగవానుడికి అంటే దేవాలయాలలో నవగ్రహాలు ఉంటాయి కదా, అందులో శనిగ్రహానికి నువ్వులను సమర్పించండి. ప్రతిరోజు దుర్గాదేవిని పూజించండి. అంతా మంచే జరుగుతుంది. ఇక makara rasi వారికి ఈ జూన్ నెలలో అనుకూలంగా ఉన్న తేదీలు ఒకటి, ఎనిమిది, పది, పదిహేడు, ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు మూడు, ఐదు, పన్నెండు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై ఆరు. ఇవి makara rasi వారి జూన్ నెల రాశి ఫలితాలు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.